Welcome back to my YouTube channel Meghana Nani vlogs. ఇవాళ నేను మీ ముందుకు ఒక ప్రోడక్ట్తో వచ్చేసానండి. అది నేను దాని గురించి ఆల్రెడీ మీకు ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. అదే నేను యూట్యూబ్ కోసం ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ చేశానని చెప్పి, అదేనండి tripod stand with cam with mic వస్తుంది అని చెప్పి చేశాను కదా. సో దాని గురించి ఫుల్ వీడియో ఫుల్ వీడియో ఇవాళ మీకు పోస్ట్ చేయబోతున్నాను. అదేంటంటే నేను ఆల్రెడీ దీని గురించే రివ్యూ చేస్తూ దీన్నే యూస్ చేస్తూ మీకు రివ్యూ ఇద్దామని చెప్పి దీన్ని యూస్ చేశాను ఈరోజు. So I'm very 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 disappointed అండి. అస్సలు అంటే అస్సలు ఈ ప్రోడక్ట్ నేను మీకు రికమెండ్ చేయను. Because ఎందుకంటే నేను యూస్ చేసి చెప్తున్నాను, ఇది అస్సలు బాగాలేదు. నేను దీన్ని రివ్యూ ఇవ్వడం కోసం యూస్ చేశాను ఫస్ట్ టైము. యూస్ చేసి మీకు రివ్యూ ఇస్తున్నప్పుడే ఇలా ఈ స్టాండ్ వస్తుంది కదా, ఈ స్టాండ్లో ఒక పార్ట్ అనేది విరిగిపోయిందనమాట. సో మళ్ళీ దాన్ని మనము రీప్లేస్ చేసుకోవడానికి కూడా లేదు. సో లో బడ్జెట్లో వస్తుంది కదా, చూడటానికి బాగుందని నేను తీసుకున్నాను, కానీ ప్రోడక్ట్ అయితే బాగాలేదు. నేనైతే అస్సలు రికమెండ్ చేయను, మీరు మాత్రం అస్సలు పర్చేస్ చేయకండి. నేను దీన్ని రిటర్న్ పెట్టేస్తున్నాను. బై గాడ్స్ గ్రేస్ నాకు ఇంకా రిటర్న్ టైం ఉంది కాబట్టి. సో ఇది అండి నేను ఇది కాకపోతే ఇలాంటి మోడల్లో ఎవరైనా కొంటే మాత్రం దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా ఫిట్టింగ్ చేయాలి అన్నది నేను పోస్ట్ చేస్తాను, రికార్డ్ చేశాను కాబట్టి చూడండి. ఒకవేళ యూజ్ అయితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మీరు ఇస్తున్న సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా thanks. ఒక్కసారి నేను ప్రోడక్ట్ ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను, చూసేయండి. సో ప్రోడక్ట్ అన్నది ఇది అనమాట. చూడండి, చూడటానికి చాలా బాగుంది కదా. నేను కూడా బాగుంది, బాగా యూజ్ అవుతుందనే కొన్నాను. చూడండి, ఈ స్టాండ్ అనేది మనకి అన్ని పార్ట్స్, ఇదొక పార్ట్, ఇదొక పార్ట్, ఇదొక పార్ట్, ఇదొక part, total four parts separate వస్తాయి. మనం అన్నీ ఫిట్ చేసుకోవాలి. నేను అది కూడా డిస్మాన్యువల్ చేసి చూపిస్తాను. సో ఇది ఇలా పెట్టాను, జస్ట్ ఇలా పెట్టి యూస్ చేస్తూ మీకు రివ్యూ ఇస్తున్నాను అనమాట. అప్పుడే ఇది ఇలా విరిగిపోయింది చూడండి, అలా విరిగిపోయింది. సో అందుకే నేను దీన్ని రిటర్న్ పెట్టేస్తున్నాను. So don't buy this. ఇలాంటి మోడల్లో ఎవరైనా మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ కొనాలనుకుంటే అది ఎలా ఫిట్ చేయాలి, ఎలా యూజ్ అవుతుంది అన్న దానికోసం వీడియో యూజ్ అవుతుంది, దయచేసి చూసేయండి. ఇది ఎలా డిస్మాన్యువల్ చేయాలన్నది చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఏం లేదు, ఇలా ఇది ఉంది కదా, సో ఇక్కడ జస్ట్ ఇలా వీల్ లాగా వస్తుంది, కనిపిస్తుంది చూడండి ఈ వీల్. దీన్ని మనం లూజ్ చేసుకోవాలి. మళ్ళీ దీనికోసం బ్యాటరీస్ కూడా కొని వేసినాను, బ్యాటరీస్ బొక్క డబ్బులు నాకు. చూడండి, ఇలా జస్ట్ సపరేట్ అయిపోతుంది. సేమ్ ఇది కూడా ఇక్కడ వీల్ వస్తుంది, ఈ వీల్ని ఇలా ఇది వచ్చేసి ఇది ఒక నట్ వస్తుంది అనమాట. ఇది ఫోన్ హోల్డరు. దీన్ని జస్ట్ ఇలా వచ్చేస్తుంది. సో ఇలా మనకి పార్ట్స్ పార్ట్స్ వస్తుంది. బ్యాటరీస్ ఏమి ఇవ్వరండి, బ్యాటరీస్ మనమే వేసుకోవాలి. నాకు ఇప్పుడు ఆ బ్యాటరీస్ బొక్క డబ్బులు అంతే. చూపిస్తాను అది కూడా మీకు. చూడండి, ఇలా ఈ త్రీ బ్యాటరీస్ కొని అదే పనిగా యూజ్ చేసి ఇప్పుడు రివ్యూ ఇద్దామని చెప్పి మీకోసం పెట్టాను అనమాట. పెట్టంగానే అది అలా పోయింది, ఇంక మనకు పనికిరాదని చెప్పేసి వీడియో రికార్డ్ చేసి దాన్ని బ్యాక్ పెట్టేస్తున్నాను. మీ ముందే ప్యాక్ చేసి పెట్టేస్తాను. మళ్ళీ మనకి దీనికి తోడు ఇది ఒక షటర్ అనేసి ఇది ఇది ఇస్తారనమాట. ఇది బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకోవాలి. ఇది మాత్రం బాగా యూజ్ అవుతుంది. బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకొని దీన్ని క్యాప్చర్ కెమెరా ఆఫ్ ఆన్ పెట్టుకోవడానికి దీన్ని ఇలా ప్రెస్ చేసుకుంటే ఆఫ్ అవుతుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనం వీడియో రికార్డ్ చేస్తూ ఏమైనా ఫొటోస్ తీసుకోవాలంటే ఇది యూజ్ అవుతుంది. ఇది క్లిక్ చేస్తే మనం వీడియో తీస్తున్నా కానీ మనకి ఏ యాంగిల్ కావాలంటే ఆ యాంగిల్లో ఫోటో క్లిక్ అవుతుంది అనమాట. దీనికి మరి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది చూడండి. ఆన్ చేయగానే ఇలా లైట్ వెలుగుతుంది, ఆఫ్ చేయగానే ఆఫ్ అయిపోతుంది. నాకు ప్రోడక్ట్ మొత్తంలో బాగా యూజ్ అవుతుంది, బాగా వర్తి అనిపించింది ఈ రెండు ప్రోడక్ట్స్. ఈ రెండు ప్రోడక్ట్స్ ఇది లైటింగ్కి బాగా యూజ్ అవుతుంది, ఇది మనకి కెమెరా కంట్రోల్కి వీడియో రికార్డ్ చేస్తూ ఫొటోస్ తీసుకోవడానికి బాగా క్లిక్ అవుతుంది అనమాట. సో ఈ రెండు తప్ప ప్రోడక్ట్ మాత్రం వేస్ట్, వేస్ట్ ఆఫ్ మనీ. నేనైతే రిటర్న్ పెట్టేస్తున్నాను అంతే అండి. ఇంకా దీన్ని ప్యాక్ చేసి వాళ్ళకి పంపించేసేయడమే. సో ఇది మాత్రం ఎలా ఫిట్ చేసుకోవాలి, ఇలాంటి ప్రోడక్ట్స్ ఎవరైనా తీసుకుంటే యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. ఇలాంటి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Let's get into the video. Bye bye.